ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వచ్చేసి గోరఖ్నాథ్ జీ కా గుహకి వెళ్తున్నాం. గోరఖ్నాథ్ స్వామి కా దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ గుహ దగ్గరికి, అక్కడ చూపిస్తా పద. ఇప్పుడు మనం వచ్చేసి ఏక్ షాట్ శివలింగం ఏదైతే గౌతమ మహర్షి తన చేతులతో చేశాడు పాపం పోవడానికి, ఆ శివలింగాన్ని అయితే చూస్తున్నాం పదండి.
आ जाओ।
ఇక్కడ కనిపిస్తుంది చూడండి వినాయకుడు పాదాలు, ఇక్కడ నంది.
ये देखो सर, देखो सामने देखो,
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏక్షాట్ శివలింగ్. తన స్వయంగా తన చేతులతో మహర్షి చేసిన శివలింగం ఏదైతే ఉందో అది ఇక్కడ మీకు కనిపిస్తుంది, చూడొచ్చు.
यूट्यूब पर सगळं दाखवते सगळं पूर्ण बाजू होणार आले.
చూస్తున్నారుగా,
अरे मग काय डॉक्टर चालायला सगळे किल्ले लावून आले, एकच नाही हरियार.
అక్కడ చూడొచ్చు లాస్ట్కు చూడవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, పూర్తిగా ఈ శివలింగాలు వచ్చేసి గౌతమ మహర్షి తన చేతులతో చేసేది. ఇక్కడనే తపస్సు అయితే చేయడం జరిగింది. విమోచనం కోసం పైన జటవలతో కొట్టిన గంగ అయితే పైన చూపించాను కదా, ఆ గంగనే కిందికి ప్రవహించిన గంగా స్థానం కూడా నేను ఇప్పుడు చూపించాను కదా ఇంతకు ముందుకు, చూశారు కదా. ఆ ముందుకు వెళ్దాం పదండి, అక్కడ ఏముందో కూడా చూపిస్తాను. ఇక్కడ పక్కకు కనిపిస్తుంది చూడండి, ఈమెనే అహల్యదేవి.
सगळे सगळं कॅश त्यांचे.
చూస్తున్నారు కదా.
काहीच नाही. गंगेला सुद्धा नाही.
చూస్తుంటే మనం ఇప్పుడు గుప్త గంగ దగ్గరికి వచ్చాం. ఎదురుగానే గోరఖ్నాథ్ గుఫ అనేది ఉంటది. అయితే ఈ గుప్త గంగ యొక్క రహస్యం ఏంటంటే, పైన చూస్తే గుట్ట పైన సూర్యుడు చంద్రుడు రహస్య నీటి స్థలాలు అయితే ఉంటాయి పైన, మన రౌండ్గా నీటి స్థలాలు. అందులో నుంచి ఒక్కొక్క చుక్కగా ఇది వచ్చి పడుతుంది. అందుకే ఇది రహస్య గంగా అని పేరు పెడతారు, గుప్త గంగా అని. చూపిస్తా పదండి ఆ గుహ. అక్కడి నుంచి వచ్చే వాటర్ ఒక్కొక్క చుక్కగా ఇక్కడున్న శివలింగం పై పడుతుంది. అది ఇక్కడ ఉన్న ప్రత్యేకత. మీరు చూస్తుంటే ఇక్కడ మీరు శివుని చూడొచ్చు. ఇక్కడ శివలింగం చూస్తున్నారు కదా, ఈ శివలింగాన్ని మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఒక్కొక్క చుక్కగా నీళ్ళు అనేటివి ఇక్కడ పడతాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ ఫార్మేషన్ అవుతుంది చూస్తున్నారా, నీళ్ళ చుక్క ఫార్మేషన్ అవుతుంది. ఈ నీటి చుక్క మీరు చూడొచ్చు, ఇక్కడ ఫార్మేషన్ అవుతుంది. చూసారుగా, ఇప్పుడు పడ్డది ఇక్కడ. ఇలా పైనుంచి వచ్చే నీళ్ళు అనేటిది, గంగా వాటర్ అనేది ఇక్కడ చుక్కలు చుక్కలుగా పడుతుంది ఇక్కడ లింగం మీద. ఇప్పుడు మనం గోరఖ్నాథ్ గుహకి వెళ్దాం పదండి, అక్కడ స్టోరీ కూడా చెప్తాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి.